Brahma Mudi ఈ రోజు ఎపిసోడ్ పూర్తిగా థ్రిల్లింగ్ తో పాటు ఎమోషన్ తో కూడా నిండిపోయింది. వారం రోజుల్లో కావ్య పూర్తిగా కోలుకుని తిరిగి ఇంటికి రావాలని రాజ్ కోరుకోగా, అదే సమయంలో కేసును వారం రోజుల్లో క్లోజ్ చేసి అత్త కోరుకునే కోడలుగా ఆ ఇంట్లో నిలబెడతానని అప్పు నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఇదే వారం రోజుల్లో మీ అందరి జీవితాలు నాశనం చేస్తానని రాహుల్ తనలో తానే దుర్బుద్ధితో అనుకుంటాడు. కేరళలో గురూజీ చికిత్స మొదలవుతుంది. కావ్యకు ప్రకృతి వైద్యం, తైలాలు, కషాయాలు ఇవి అన్ని కొత్తే, కానీ రాజు మాత్రం తన కళావతిని తిరిగి పొందబోతున్నానన్న ఆశతో సంతోషంతో మురిసిపోతాడు. ఆయనలో ప్రేమ ఉన్న నమ్మకం ప్రతి మాటలో కనిపిస్తుంది. నా కావ్య నాకు ఎప్పటికీ దూరం కాదు అని రాజ్ చెప్పే ప్రతి మాటలో ప్రేమ, భయాలు, ఆశ. మరోవైపు అప్పు తన కూతురు బ్రతికి ఉందన్న నమ్మకాన్ని రేణుకకు చూపించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె భర్త మాత్రం ఇది ఇల్యూజన్ గా మారిపోతుందని ఆందోళన చెందుతాడు. అయినా అప్పు మాత్రం నిజాన్ని బయట పెడతానని పట్టుదలగా ముందుకు సాగుతుంది. ఆమె చూపించే ఆ తల్లితనపు ఉద్వేగం కథకు ఓ కొత్త లేయర్ను ఇస్తుంది. ఇక రాహుల్ విషయానికి వస్తే తనలో ఉన్న కోపం రగులుతూ ఉంది. కావ్య డిజైన్స్ ని దొంగలించి తెచ్చిన సతీష్ పై రాహుల్ సంతోషపడినా అతని ప్రణాళికలో ఇంకా పెద్ద ప్రమాదము దాగి ఉంది. మనమే అనిపించేలా ఇలాంటి డిజైన్స్ ని రిప్లికేట్ చేయాలన్న రాహుల్ మాటల్లో అహంకారం ఇంకా రాబోయే సమస్యలకు సంకేతం. కేరళలో సింధూర గ్రామానికి చేరుకున్న రాజ్ కావ్యకు అక్కడి ప్రకృతి వైద్యం ఒక వెలుగు రేఖలా కనిపిస్తుంది. గురూజీ ఇచ్చిన సూచనలు, సాయంత్రం రాయాల్సిన తైలం, ఉదయం చేసిన ధ్యానం ఇవన్నీ కలిసి కావ్య ఆరోగ్యానికి కొత్త ఆశను చూపిస్తాయి. రాజ్ ఆనందంతో ఊగిపోయి అన్ని సవ్యంగా అయితే గురూజీకి సాల్వా కప్పాలని మురిసిపోతాడు. అతని ముఖంలో కనిపించే ఆ ప్రేమ నిజంగా ప్రేక్షకుల హృదయాలు మాట్లాడుకునేలా చేస్తుంది. కానీ ప్రేమ మధ్యలో థ్రిల్కి కూడా బ్రేక్ లేదు. రాత్రి రోడ్డుపై రక్తంతో కూరుకుపోయిన ఓ వ్యక్తి అకస్మాత్తుగా రాజు కారు ముందు పడిపోతాడు. ఏదో చెప్పబోయే అతన్ని రౌడీలు గమనించి రాజు కావ్యను వదలకూడదని నిర్ణయించుకుంటారు. కేరళలోనే కొత్త ప్రమాదం వారిని చుట్టముట్టబోతున్నట్లే కనిపిస్తుంది. ఇక్కడితో ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైందన్న ఫీల్. ఇలాంటి మరిన్ని లవ్ థ్రిల్లర్ అప్డేట్స్ కోసం మా ఆర్జీటీవీ న్యూస్ ఛానల్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తప్పక తెలియజేయండి.